వేములవాడ రాజన్న ఆలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బంద్ కొనసాగుతుంది. వ్యాపార వాణిజ్య వర్గాలు, పట్టణ ప్రజలు బంద్లో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. దుకాణదారులు స్వచ్ఛందంగా షాపులను మూసివేశారు. రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణలో భాగంగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని ఆలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తోంది. ఆలయాన్ని మూసివేయకుండా విస్తరణ పనులు చేపట్టి భక్తులకు దర్శన సౌకర్యం కల్పించాలని వారు కోరుతున్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా వచ్చే నెల నుంచి రెండేళ్ల పాటు ఆలయాన్ని మూసివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని ఆలయ పరిరక్షణ కమిటీ తప్పుబడుతోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
వేములవాడలో బంద్ కొనసాగుతుంది. దర్శనాలకు ఆటంకం లేకుండా విస్తరణ పనులు కొనసాగించాలంటూ అఖిలపక్షం ఈరోజు డిమాండ్ చేసి బంద్ను కొనసాగిస్తుంది. పెద్ద ఎత్తున కూడా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటారు. ఖచ్చితంగా భక్తుల మనోభావాలకు దెబ్బతీయకుండా కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటూ కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడారు. అంటే మీ ప్రధాన డిమాండ్ ఏమిటి?
ప్రధాన డిమాండ్ ఏమిటంటే ఇక్కడ వేములవాడలో మరి టెంపుల్ డెవలప్మెంటు అని చెప్పి ఏవైతే దర్శనాలకు సంబంధించిన ఈ ప్రధాన దేవాలయం బంద్ చేసి ఇక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మరి చేపడతా ఉన్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ పనులు చేపట్టే దానిలో స్పష్టత లేదు. అసలు ఏం పని చేస్తున్నారు, ఎన్ని నిధులు ఉన్నాయి, దానికి ఎస్టిమేషన్ ఏమిటి, అసలు ఈ పనులు ఏ విధానంగా చేపడుతున్నారు అని తెలియజేయటం లేదు. అంతేకాకుండా మరి ఏదైతే ఈ దైవ కార్యక్రమం దైవానికి సంబంధించినటువంటిది పవిత్రతను దెబ్బతీసే విధంగా కొన్ని పనులు చేపడతా ఉన్నారు. ఇది సరి అయిన విధానం కాదని మేము ఈ అఖిలపక్షం ఆధ్వర్యంలో చె చెప్తా ఉన్నాం.
అభిషేక ప్రియుడైన శివుని దర్శనాలు కొనసాగిస్తూనే వారికి అభిషేకం జరుగుతూనే మీరు డెవలప్మెంట్ చేయమని మేము కోరుతున్నాము. ఉజ్జయిని కావచ్చు, కాశీ కావచ్చు, అయోధ్య కావచ్చు, ఏవైనా కూడా డెవలప్మెంట్లో భాగంగా ఇక్కడ కూడా ఆలయాలు మూసివేయలే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తిరుపతి దర్శనాలు దర్శనాలు కొనసాగిస్తూనే కంపార్ట్మెంట్ డెవలప్మెంట్ చేసిర్రు. మా డిమాండ్ కూడా అదే, ఇక్కడ దర్శనాలు కొనసాగిస్తూనే వీటి మీద ఆధారపడి పడ్డ జీవితాలు ఖరాబ్ కాకుండా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాం.
రాజన్న కొంగు బంగారమైనటువంటి కోడెమొక్కును మరి లక్షలాది మంది భక్తులు ఆ కోడెమొక్కు రాజన్న చెల్లించుకుంటారు. మరి ఈ ప్రభుత్వం ఏమో ఈ కోడెమొక్కును భీమన్న గుళ్ళే చెల్లించుకోమని చెప్తా ఉన్నది. మరి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసినట్టు ఒక ఈ ప్రభుత్వము ఎంతవరకు నిధులు వచ్చినాయి ఇంతవరకు కూడా ప్రజలకు మా పత్రికా ముఖంగా తెలియజేయలేదు. అక్కడ ముఖ్యమంత్రి ఏమో మరి మాకు నిధులు లేవు, నా రెండు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎన్ని కోట్లు అభివృద్ధి చేస్తారో ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాల్సిందిగా ఈ ప్రజలకు చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ.
ఎన్ని కోట్ల నిధులు కేటాయించిన పూర్తి విషయాలు కూడా తమకు వెల్లడించాలని కూడా వేములవాడ సంబంధించిన స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, టీవీ నైన్, వేములవాడ.